2 రోజుల్లో 88% పింఛన్లు పంపిణీ చేసేశారు, సామాజిక వికలాంగ పింఛన్లు. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక పక్క అసలు పంపిణీ సాధ్యం కాదు అన్నారు, అందరూ బయటికి రాలేను అన్నారు, సచివాలయ సిబ్బందితో ఇంటికే పింఛన్లు పంపిణీ చేయించండి అంటూ ఈసీకి సిఎస్ జవహర్ రెడ్డికి లేఖ కూడా ఇచ్చారు తెలుగుదేశం పార్టీ సిబ్బంది. ఇటువంటి నేపథ్యంలో 2 రోజుల్లో మొత్తం 88% పంపిణీ అంటే ఆల్మోస్ట్ ఈ రోజు కంప్లీట్ అయిపోతాయి. వాస్తవానికి 6వ తేదీ వరకు టైం ఉంది, ఈ రోజు కంప్లీట్ చేసేస్తారు. ఎందుకంటే 1 నుంచి 3 అంటేనే కాస్తంత లేటు, 3వ తారీఖుని కాస్తంత ఇబ్బందులు ఎదురైనా బ్యాంకులో, ఎందుకంటే ఇప్పుడు కోడ్ ఉన్న నేపథ్యంలో కొన్ని బ్యాంకులు ఎక్కువ క్యాష్ ఇవ్వట్లేదు, వాలంటీర్లు ఇబ్బంది పెడుతుంది అనేది కొన్ని చోట్ల వాలంటీర్లు చెప్తున్నమాట. సారీ, వాలంటీర్లుగా సచివాలయ సిబ్బంది చెప్తున్నమాట. వాలంటీర్లు ఉంటే ఈ ఇబ్బంది లేకుండా ఉండేది, వాళ్ళే ఇంటింటికి వెళ్ళి ఇచ్చేసేవారు. కాకపోతే ఇప్పుడు అది అసాధ్యం అన్నారు. అయితే ఇక్కడ 88% పంపిణీ చేసేసారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి రికార్డు ఎలా అవుతుందంటే ఖచ్చితంగా రికార్డే. ఎందుకంటే అసలు పింఛన్లు పంపడానికి డబ్బులు లేవు, అందుకే పింఛన్లు పంపిణీ చేయలేకపోతున్నారు, అసలు డబ్బులు ఎక్కడ ఉన్నాయి అని ఒక మైండ్ డైవర్షన్ గేమ్ ప్రతిపక్షాలు స్టార్ట్ చేసినప్పుడు 2 రోజుల్లో 88% పూర్తి చేశారంటే డబ్బులు లేనప్పుడు ఎలా పూర్తి చేస్తారు? డబ్బులు లేవు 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 అని ప్రచారాలు చేసి ఆరోపణలు చేసిన ప్రతిపక్షాలకు ఒక షాక్ ఇచ్చి ఒక రికార్డ్ క్రియేట్ చేశారని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుకి ఈవినింగ్కి నాకు తెలిసి మొత్తం 100% పంపిణీ అయిపోతుంది.